ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి అత్యంత వేగంగా దూసుకుపోతున్నారు revanth reddy. రోజు రెండు మూడు శాఖలపై సమీక్షలు నిర్వహిస్తూ ఎప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు. పరిపాలనలో కానీ పథకాల్లో కానీ సమూలంగా ప్రక్షాళన మార్పులు చేసుకుంటూ పోతున్నారు. అప్పట్లో kcr ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తనదైన రీతిలో పరిపాలనపైన అభివృద్ధిపైన తనదైన ముద్ర వేసుకుంటూ పోయారు. వివిధ పథకాల రూపురేఖలు మార్చుకుంటూ వెళ్లారు. కొత్త స్కీములకు రూపకల్పన చేశారు. ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినవి చెప్పనివి కూడా చేసుకుంటూ ముందుకు సాగారు. గత ప్రభుత్వాలు రూపొందించిన పథకాలను రీడిజైన్ కూడా చేశారు. ఇందుకు ఉదాహరణ కాళేశ్వరం ప్రాజెక్టు. తమ్మిడిహట్టి దగ్గర డిజైన్ చేసిన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు పేరును మార్చడమే కాకుండా తమ్మిడిహట్టి దగ్గర నుంచి మేడిగడ్డకు ప్రాజెక్టును మార్చారు. హైదరాబాద్ మెట్రో రూటును కూడా మారుస్తామని ప్రకటించారు. అందుకు ప్రయత్నించారు కూడా. సుల్తాన్ బజార్ అసెంబ్లీ ఎదుట నుంచి మెట్రో అలైన్మెంట్ను మార్చాలని ఆలోచించారు. ఎందుకో కానీ ముందుగా అనుకున్న ఆ రూట్లోనే మెట్రో వచ్చింది. ఇప్పుడు కొత్త ముఖ్యమంత్రి revanth reddy పనితీరును గమనిస్తే కూడా kcr దారిలోనే వెళ్తున్నారా అనిపిస్తుంది. రైతు బంధు పథకం ధరణిలో మార్పులు చేర్పులు చేస్తామని ఎన్నికలకు ముందే చెప్పిన సీఎం రేవంత్ ఆ దిశగా చర్యలు ప్రారంభించారు. తాజాగా హైదరాబాద్ అభివృద్ధిలో మార్పులు చేర్పుల గురించి కూడా స్పష్టమైన నిర్ణయం తీసుకున్నారు. కొత్తగా ఎలాంటి భవనాలు కట్టేది లేదని తేల్చి చెప్పారు. మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రంలో తన క్యాంప్ ఆఫీస్ ఉంటుందని చెప్పారు. అదే సమయంలో గత kcr ప్రభుత్వం ప్రతిపాదించి భూమి పూజ చేసి టెండర్లను కూడా ఆహ్వానించిన రాయదుర్గం విమానాశ్రయం మెట్రో రూటును నిలిపివేస్తున్నట్టు ప్రకటించారు. దాని బదులు మహాత్మాగాంధీ బస్ స్టేషన్ నుంచి పాతబస్తీ మీదుగా ఒకటి, ఎల్బీ నగర్ మీదుగా మరొక రూట్లో మెట్రో అలైన్మెంట్ చేయాలని అధికారులను ఆదేశించారు. అంతేకాకుండా గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఫార్మాసిటీని కూడా ప్రస్తుతం తలపెట్టిన ప్రాంతం నుంచి నగరం అవతలకు మార్చేయాలని ఆదేశించారు. ఫార్మాసిటీ కోసం సేకరించిన భూమిలో మెగా టౌన్షిప్ నిర్మించాలని, ఇందుకోసం ప్రణాళికలు రూపొందించాలని ఆదేశించారు. ఓఆర్ఆర్ వెంట నూట పదకొండవ జీవో ప్రాంతంలో మెట్రో రూట్ అవసరం లేదని స్పష్టం చేశారు. ప్రభుత్వాలు మారినప్పుడల్లా వాటి ప్రాధాన్యతలు మారుతాయనడంలో సందేహం లేదు. revanth reddy ముఖ్యమంత్రి అయిన తర్వాత congress ప్రభుత్వ ప్రాధాన్యాలు కూడా పూర్తిగా మారుతున్నాయి. రేవంత్ తీసుకుంటున్న నిర్ణయాలే ఇందుకు తార్కాణం. అయితే వీటి ప్రభావం ఏ మేరకు ఆయా ప్రాంతాల అభివృద్ధిపై పడుతుందనేది మున్ముందు తెలుస్తుంది. రాయదుర్గం నుంచి ఎయిర్పోర్ట్ వరకు మెట్రో కారిడార్ నిర్మాణం IT ఉద్యోగులను దృష్టిలో పెట్టుకుని ఏర్పాటు చేస్తున్నట్లు ఈ ప్రాజెక్టుకు భూమి పూజ చేసిన సందర్భంలో అప్పటి IT శాఖ మంత్రి ktr చెప్పారు. ఇప్పుడు ఈ రూట్ను నిలిపివేయడం పట్ల IT రంగం నుంచి ఏ రకమైన స్పందన వస్తుందో చూడాలి. హైదరాబాద్లో congress పార్టీ ఒక్క సీటు గెలుచుకోకపోవడం వల్లనే మెట్రో కారిడార్ రూట్ను ముఖ్యమంత్రి మార్చారని అప్పుడే రుసరుసలు మొదలయ్యాయి.
ఎంజీబీఎస్ నుంచి ఫలక్నుమా వరకు మెట్రో నిర్మించడం ద్వారా mim ను తమ వైపు తిప్పుకోవచ్చని రేవంత్ భావిస్తున్నట్లు విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అదే సమయంలో ఫార్మాసిటీ ప్రకటన తర్వాత ఆ ప్రాంతంలో అనేక మంది పెద్దలు పెద్ద ఎత్తున భూములు కొనుగోలు చేశారు. రేవంత్ తాజా నిర్ణయం పట్ల ఆ ప్రాంతంలో రియల్ ఎస్టేట్పై ప్రతికూల ప్రభావం పడే అవకాశం ఉందని భావిస్తున్నారు.